హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. ఇది మా గార్డెన్లో ఉన్న టమాటా చెట్టు అండి. చూడండి ఎంత బాగా కాసాయో. ఇది నాటు టమాటా అండి. చాలా అంటే చాలా పుల్లగా ఉంటాయి ఈ టమాటాలు. ఇవి వచ్చేసి ఇది వచ్చేసి సెకండ్ క్రాప్ అండి. ఫస్ట్ క్రాప్ వీడియో నేను తీయలేదు, ఇది సెకండ్ క్రాప్ వీడియో. అయితే ఇక్కడ ఏమైందంటే, ఇక్కడ మీరు ఆకులు చూసి ఉంటే కొంచెము వడలిపోయినట్టుగా, కొంచెము బూడిద కలర్లో అట్లా వచ్చాయండి ఆకులన్నీ. అయితే పచ్చగా నిగనిగలాడుతూ అయితే లేవు టమాటా చెట్లన్నీ. ఆ కాయలేమో ఉన్నాయి బాగానే, కానీ టమాటా చెట్టు ఆకులు మాత్రము పచ్చగా లేవండి. ఇవి కొంచెము వాడిపోయినట్టుగా, తర్వాత ఆకులు కూడా కొంచెము ఎండిపోయినాయి అక్కడక్కడ. సో దీనికి నేను ఫర్టిలైజర్ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. ఏం ఫర్టిలైజర్ ఇస్తాను అంటే ఇక్కడ ఇది ఎప్సమ్ సాల్ట్ ఉంటుంది కదా, ఎప్సమ్ సాల్ట్ అయితే ఈరోజు నేను దీనికి స్ప్రే చేస్తున్నానండి. ఎప్సమ్ సాల్ట్ ఎందుకు స్ప్రే చేయాలంటే, ఎప్సమ్ సాల్ట్ స్ప్రే చేయడం వల్ల ఆకులైతే పచ్చగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అది మెయిన్గా దానికే పనిచేస్తుంది. ఆకులు పచ్చగా నిగనిగ నిగనిగ రావడానికైతే ఎప్సమ్ సాల్ట్ అనేది బాగా పనిచేస్తుంది. ఇది మొక్క మొదట్లో వేయొచ్చు, తర్వాత మొక్కల మీద కూడా స్ప్రే చేసుకోవచ్చండి. అయితే ఇక్కడ నా సజెషన్ ఏంటంటే, ఇప్పుడు మనము మొక్కలకు ఏదన్నా స్ప్రే చేయాలన్నా, లేదు ఏదైనా ఫెర్టిలైజర్ ఇవ్వాలన్నా, మనము దాన్ని చెట్టుకు మొక్కకు ఏం ఏం రోగం వచ్చింది, దానికి మనం ఏది ఏది స్ప్రే చేస్తే మనకు ఆ రోగం నుంచి అది తప్పించుకుంటుంది అనేది ఒకటి మనకు తెలిసి ఉంటే మనం దాన్ని బాగా స్ప్రే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన పిల్లోనికి దగ్గు వచ్చింది అనుకోండి, మనం దగ్గు సిరప్ ఇస్తే తొందరగా తగ్గిపోతుంది దగ్గు. దానికి బదులుగా జ్వరం ఇచ్చి జ్వరం సిరప్ ఇచ్చినామనుకోండి, అంత తొందరగా దగ్గు అయితే తగ్గి తగ్గిపోదు. కాబట్టి ఇక్కడ నాకు కావాల్సింది మొక్కలు బాగున్నాయి, హెల్తీగా ఉన్నాయి, పురుగులు గిట్లా ఏమీ లేవు, కానీ మొక్కలు ఆకుపచ్చగానైతే లేవు. కాబట్టి నేను ఇక్కడ ఎప్సమ్ సాల్ట్ స్ప్రే చేస్తున్నాను. అదే కొన్ని మొక్కలు పూత రాలిపోతూ ఉంటుంది. పూత రాలిపోతుందంటే దానికి ఏదో ఒక పోషకాహార లోపం ఉందని అర్థము. దానికి మనము బనానా పీల్ కానీ ఆనియన్ పీల్ కానీ ఏదో ఒకట్ల పో పోషకాలు ఉన్న ఫెర్టిలైజర్స్ను మనం ఇచ్చుకోవాలండి. ఆ విధంగా మనము మొక్కలకు స్ప్రే చేసుకున్నప్పుడు మొక్కలు బాగా హెల్తీగా ఉండి మంచిగా కాసే అవకాశం అయితే ఉంటుందండి. అయితే నేను స్ప్రే చేసేదానికంటే ముందు హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నానండి. కొన్ని కాయలు ఉన్నాయి కదా, వాటిని అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను garden tour part two video చేసినప్పుడు చూపించాను. ఇది స్టార్ ఫ్రూట్ మొక్క. ఇప్పుడైతే మూడు స్టార్ ఫ్రూట్స్ అయితే పడ్డాయండి. అవి ఎప్పుడు ఎల్లో కలర్లో వస్తాయి అనేది నాకు తెలియదు. ఇదే మాది ఫస్ట్ క్రాప్ అది కాబట్టి అవైతే చూపించానండి. నేను ఇక్కడ ఎప్సమ్ సాల్ట్ని అయితే తీసుకుంటున్నాను.
నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీ మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను ఇక్కడ ఒక స్పూను ఎప్సమ్ సాల్ట్కి ఒక లీటర్ వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. ఒక లీటర్ వాటర్లో ఒక స్పూను ఎప్సమ్ సాల్ట్ని వేసి డైల్యూట్ చేసుకొని మొక్కల మీద స్ప్రే చేసుకోవచ్చు, లేదు మొక్కల మొదట్లో అయితే ఇవ్వచ్చు. రెండు విధాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. నేనైతే స్ప్రే చేస్తున్నాను, ఎందుకంటే ఆకులైతే కొంచెము ఎల్లో కలర్లో కొంచెము నిగనిగా పచ్చగానైతే లేవండి. అందుకు నేను ఇదైతే స్ప్రే చేస్తున్నాను మొక్కల మీద. ఇక్కడ కొన్ని మొక్కలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేనైతే రెండు స్పూన్లు తీసుకున్నాను. రెండు లీటర్ల వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఈ వాటర్ను కొంచెం మంచిగా డైల్యూట్ చేసుకొని మనము స్ప్రే చేసుకునేది ఇదండి. ఈ విధంగా మనము మొక్కలకైతే ఇచ్చుకోవాలి. ఏదో ఒకటి మనం మొక్కలకు ఇచ్చుకున్నప్పుడే అండి మొక్కలు అవి బాగా కాసే అవకాశం అయితే ఉంటుంది. అయితే దాన్ని ఏంది ప్రాబ్లం అని తెలుసుకొని మనం దానికి తగ్గట్టుగా మనము ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఇచ్చినప్పుడు ఇంకా మరింతగా కాసే అవకాశం మరింతగా కాసే అవకాశం అయితే ఉంటుందండి. ఇక్కడైతే కొంచెం కరగలేదు, అందుకోసమని ఈ విధంగా షేక్ చేస్తున్నాము. ఈ విధంగా షేక్ చేసుకొని బాగా కరిగినాకనైతే మొక్కల మీద స్ప్రే చేసుకోండి. మొక్కలు పూర్తిగా ఆకులు పూర్తిగా తడిసే వరకు అయితే మంచిగా స్ప్రే చేసుకుంటే బాగుంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Bye. Thank you, thank you all.